పొద్దున్నే హడావిడి లేకుండా ఇలా 10-10 నిమిషాల్లో instantగా ragi dosa అయితే ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. 10-10 నిమిషాలు అయిపోతుంది. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బౌల్లోకి 1 కప్ రాగి పిండి, 1 కప్పు బియ్యం పిండి, పావు కప్పు ఉప్మా రవ్వ, పావు కప్పు గోధుమ పిండి, 1 table spoon salt, 4 cups water వేసేసుకొని బాగా విస్ చేసుకోవాలి ఉండలు లేకుండా. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము, క్యారెట్ తురుము, కొత్తిమీర, జీలకర్ర వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అవసరం అయితే ఇంకా కొంచెం వాటర్ వేసేసి బాగా కలుపుకోండి. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టేసి వాటర్ స్ప్రింకిల్ చేసి టిష్యూతో తుడిచిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టు విధంగా రవ్వ దోశ లాగా అయితే వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని ఒకవైపు వేగాక ఇంకొక వైపు అయితే తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా వేగాక ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అలాగే ఎన్ని దోశలు కావాలంటే అన్నీ అలాగనే చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ragi dosa అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.